ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం సెప్టెంబర్ 30వ తారీఖు మంగళవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యారాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం భాగస్వామి వల్ల మీరు మోసపోతారు, తస్మత్ జాగ్రత్త. అయితే ఏ భాగస్వామి వల్ల మీరు మోసపోతారు, ఎటువంటి మోసాలు చేసే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి, మిగిలిన అంశాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి. అలాగే
మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే తెలుసుకోండి. శ్రీ మైసమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు గురువుగారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపార సమస్యలు, నమ్మిన అబ్బాయి లేదా అమ్మాయి రావడానికి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. గురువు గారి మొబైల్ నెంబర్ 9515466718.
కన్యారాశి వారు ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, పూర్తి అంశాలన్నిటి గురించి కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక, కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్ కూడా కలిగి ఉంటారు. క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. బంధాలకు అనుబంధాలకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే ఎవరైనా చిన్న సహాయం చేసినా కూడా ఆ సహాయాన్ని జీవితాంతం గుర్తు పెట్టుకుంటూ ఉంటారు. ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతని ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతని ఇస్తూ ఉంటారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి మాట సహాయమే కాకుండా వారికి ఆర్థిక సహాయానికి సైతం చేస్తూ ఉంటారు. అలాగే 2025వ సంవత్సరం సెప్టెంబర్ 30వ తారీఖు దినఫలాల ప్రకారం kanyarashi వారికి చూస్తే కనుక మిశ్రమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ యొక్క భాగస్వామి వల్ల మోసపోతారు. అయితే ఈ అంశాలు ఏ విధంగా ఉంటాయి అనే వివరాలు తెలుసుకునే ముందు ఈరోజు గ్రహస్థితి ఇక kanyarashi వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ఈరోజు మంగళవారం రోజున కావటంతో ఇక ఈరోజు అనేది బుధ గ్రహ ప్రభావం అనేది kanyarashi వారికి అధికంగా ఉంటుంది. అలాగే ఈరోజు సంబంధాలు, సంఘర్షణలు, వ్యాపార ఒప్పందాలు క్రమపరుస్తారు. ఈరోజు kanyarashi వారిపై రాహుకేతు దృష్టి కూడా ఉంటుంది. ఇది మోసం, ద్రోహం, సంచలనం కారణం అవుతుంది. భాగస్వామి సంబంధిత ఏడవ ఇళ్లలో ప్రతికూలత ఫలితాలు చూస్తే మంగళ దృష్టి కూడా ఉంటుంది. అయితే ఈరోజు సాధారణ ఫలితాలు చూస్తే ఉదయం సహానుకూలమైనటువంటి ఫలితాలను మీరు చూస్తారు. పనులు వేగంగా సాగుతాయి. చాలా కాలం నుండి ఆపివేసినటువంటి కొన్ని పనులు ఈరోజు పూర్తి చేయగలుగుతారు. అలాగే కొంతమంది కొత్త కొత్త పనులు మొదలుపెట్టే అవకాశాలు ఉన్నాయి. చాలా రోజులుగా పనులు వాయిదా వేసుకున్న వ్యక్తులు ఈరోజు పనులు మొదలు పెట్టుతారు. మధ్యాహ్నం నుండి కొంత ప్రతికూలతమైన వాతావరణం కనిపిస్తుంది. అనుకోని సమస్యలకు మీకు వస్తాయి. అలాగే సాయంత్రం సమయానికి భాగస్వామి వల్ల ఒక నిరాశ మీకు ఎదురవుతుంది. నమ్మకం ఉంచిన వ్యక్తి మాట తప్పడం కానీ లేదా వ్యాపారాన్ని రహస్యాన్ని బయట పెట్టడం కానీ, అంటే మీరు వారిపై నమ్మకం ఉంచి మీ యొక్క పర్సనల్ విషయాలు వారికి చెప్తారు లేదా ఎవరికి చెప్పకూడదని వారి దగ్గర మాట తీసుకుంటారు. ఏదో ఒక అంశంలో వారి దగ్గర మాట తీసుకుంటారు. వారు మాట తప్పడం కానీ లేదా మీ యొక్క రహస్యాలను బయట పెట్టడం కానీ, ఇలా నమ్మకం ఉంచిన వ్యక్తి వల్ల మాత్రం మీకు ఒక బాధ అనుభవించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థిక, ఉద్యోగ, వ్యాపార ఫలితాలు కనుక ఈరోజు దినఫలాల్లో చూస్తే వ్యాపారాలలో భాగస్వామి ఒప్పందానికి ఉపలంబించడం జరగవచ్చు. ఉద్యోగంలో సహోద్యోగి మీకు వెన్నుపోటు పొడవవచ్చు. డబ్బు పెట్టుబడులతో మీకు నష్టం రావచ్చు. అలాగే కుటుంబ సభ్యులు, బంధుత్వం, ప్రేమ సంబంధాలు వివరాలు కనుక చూస్తే భార్యాభర్తల మధ్య వాగ్వాదం జరిగే అవకాశాలు ఉన్నాయి. ప్రేమ సంబంధంలో నిజాయితీ లేకపోవడం, అంటే మీ యొక్క ప్రేమ భాగస్వామి మీ దగ్గర దాచి ఉంచినటువంటి ఒక విషయం బయటపడే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీ యొక్క స్నేహితులు కానీ స్నేహితురాళ్ళు కానీ మీ దగ్గర తీసుకొని తిరిగి ఇవ్వకపోవడం, ఈ విధంగా మీరు నమ్మిన వ్యక్తుల వల్ల మోసపోయడం కానీ లేదా మీరు మాట పడడం కానీ, మీ యొక్క రహస్యాన్ని బయట పెట్టడం కానీ, ఇలా ఏదో ఒక కారణంగా మీరు మోసపోయే అవకాశాలు ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా kanyarashi వారు జాగ్రత్తగా ఉండాలి. వ్యాపార భాగస్వామి అయితే గనక మీ యొక్క లాభాలను దాచిపెట్టడం, మీ యొక్క ప్రేమికుడు ప్రియురాలిచ్చే కనుక ఏదైనా పర్సనల్ విషయాలను మీ దగ్గర దాచిపెట్టడం, అలాగే జీవిత భాగస్వామి అయితే గనక మీ దగ్గర ఏదైనా పెద్ద విషయాన్ని దాచి ఉంచడం, మీ యొక్క విశ్వాసాన్ని కాపాడుకోలేకపోవడం, స్నేహ భాగస్వామి అయితే మీ యొక్క రహస్యాన్ని ఇతరులతో పంచుకోవడం, ఈ విధంగా ఒక్కోసారి జీవితంలో ఒక్కో రకంగా జరిగే అవకాశాలు అయితే ఉంటాయి. వ్యాపార భాగస్వామి వల్ల ఒక రకంగా మోసం జరిగే, మీ యొక్క ప్రేమికుడు ప్రేమికురాలి వల్ల మరొక రకంగా, అలాగే జీవిత భాగస్వామి వల్ల మరొక రకంగా, స్నేహ భాగస్వామి వల్ల మరొక రకంగా మోసపోయే అవకాశాలు ఉన్నాయి. ఈ అంశంలో ఖచ్చితంగా kanyarashi వారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే దీనికి కారణాలు కూడా ఉన్నాయి. అలాగే ఈరోజు బుధుడు ప్రతికూలంగా ఉండడం వల్ల మాటల వల్ల మోసం జరిగే అవకాశాలు ఉన్నాయి. శని ప్రభావం కారణంగా ఆలస్యం సత్యం బయటపడుతుంది. రాహు ప్రభావం వల్ల అబద్ధాలు, ద్రోహిని మీరు చూపిస్తారు. అయితే మొత్తం మోసం 4 రూపాల్లో ఉండవచ్చు. ఆర్థిక మోసం కావచ్చు, మానసిక మోసం కావచ్చు, శారీరక మోసం కావచ్చు, సామాజిక మోసం కావచ్చు. అయితే భాగస్వామి ఎందుకు మోసం చేస్తారు అని చూస్తే గనక మీకు అసూయ అనేది కావచ్చు, స్వార్థం కావచ్చు, ప్రేమ సంతృప్తి కావచ్చు, ఇలా ఆర్థిక లోపం కావచ్చు, అహంకారం కావచ్చు. ఈ విధంగా కొన్ని కారణాల వల్ల మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు అనేది శివ దేవారాధన మేలు చేస్తుంది, విష్ణు సహస్ర పారాయణం మేలు చేస్తుంది. అలాగే శుభతిథి ఉన్న మంగళవారం రోజున ఒక పొడవాటి సాలువన హనుమానునికి సమర్పించండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చింది? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.